ఇరవై రెండేళ్ల సినీ కెరియర్ ఉన్న హీరో అయినా ఒక్క సొంత ఇల్లు లేదు. కారణం వింటే షాక్ అవుతారు. సినిమా పరిశ్రమలోకి వచ్చి ఒక్కసారి ఫేమస్ అయితే చాలంటారు. అప్పుడే భవిష్యత్తు కోసం ప్లానింగ్ మొదలవుతుంది. ఆస్తులు కొనడం, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం చాలా సాధారణం. కానీ కొందరు మాత్రం దీనికి భిన్నంగా ఉంటారు. అలాంటి వారిలో తమిళ్, తెలుగు భాషల్లో తనకంటూ మంచి క్రేజ్ సంపాదించుకున్న హీరో సిద్ధార్థ్ ఒకరు. ఇప్పటి వరకు ఇరవై ఐదేళ్లకు పైగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నా కూడా అతను సొంతంగా ఒక ఇల్లు కూడా కొనుక్కోలేదు. ఇది ఆయన అభిమానులకే కాకుండా మీడియా వర్గాలకు నిజంగా ఆశ్చర్యమే. తాజాగా త్రీ బీహెచ్కే అనే సినిమా ప్రమోషన్స్ సందర్భంగా జరిగిన ఓ ప్రెస్ మీట్లో సిద్ధార్థ్ ఈ విషయాన్ని స్వయంగా వెల్లడించారు. నేను ఇండస్ట్రీకి వచ్చి సుమారు ఇరవై ఐదేళ్లైంది. నా జీవితం సగం సినిమాల్లోనే గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు నేను ఒక్క ప్రాపర్టీ కూడా కొనలేదు. నాకు ఇంటి అవసరం అనిపించలేదు. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను, బాధ్యతలు పెరిగాయి. అందుకే ఇటీవలే ఓ సొంత ఇల్లు కొనుక్కున్నా. ఇది నేను, అదితి ఇద్దరం కలిసే కలగన్న డ్రీమ్ హౌస్ అని తెలిపారు. అయితే ఆయన వ్యాఖ్యలపై చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సిద్ధార్థ్ ఒకప్పుడు టాలీవుడ్, కోలీవుడ్లో హిట్ చిత్రాలతో స్టార్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, బొమ్మరిల్లు, రంగ్దే బసంతి లాంటి ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించాడు. అలాంటిది ఇప్పటివరకు సొంత ఇల్లు లేకుండా ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలాగే ఇటీవలే హీరోయిన్ అదితిరావు హైదరీతో వివాహం చేసుకున్న సిద్ధార్థ్ ఇప్పుడు వారి జీవితంలో మరో ముఖ్యమైన మైలురాయిని చేర్చుకున్నట్లు చెప్పొచ్చు. నా పేరెంట్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, సిద్ధు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు, ఎప్పుడు ఇంటి తాళాలు తిరుగుతాయా అని. ఇప్పుడు వాళ్ళ కోరిక తీరినట్టే అని సంతోషంగా తెలిపారు. త్రీ బీహెచ్కే సినిమా కథ కూడా ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తన సొంతింటి కలను ఎలా నెరవేర్చుకుంటుందనే కథాంశంతో కొనసాగుతుంది. ఇదే నేపథ్యంలో తన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడిన సిద్ధార్థ్ మాటలు ప్రేక్షకుల హృదయాలను హత్తుకుంటాయి. సినిమాలో స్టార్ అయినా కూడా ఆస్తులపై ఆశ లేకుండా జీవించిన సిద్ధార్థ్ నిరాడంబరతకు ఇది నిదర్శనం. ఇప్పుడు కుటుంబ బాధ్యతలతో పాటు ఒక భవిష్యత్ ఆలోచనగా సొంత ఇల్లు కొన్న ఆయన నిర్ణయం అందరికీ ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.